ఒకరోజు వేటగాడు ఒక అడవిలోకి వెళ్తాడు. అడవి మధ్య ప్రాంతంలోకి వెళ్ళిన అతడికి ఒక పెద్ద చెట్టును ఆశ్రయించుకున్న అనేక రామచిలుకలు కనిపిస్తాయి. వాటిని చూడగానే అతడు ఆనందంతో పొంగిపోతాడు. ఆ రామచిలుకలను పట్టుకునే ఉద్దేశంతో వేటగాడు ఆ చెట్టు కింద వల విసిరి దాంట్లో ధాన్యం చల్లుతాడు. తర్వాత అతడు అక్కడి నుంచి ఒక చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు. కాసేపటికల్లా అతడు ఎదురు చూసినట్టే రామచిలుకలు ధాన్యం కోసం ఎగురుకుంటూ వచ్చి వలలో చిక్కుకున్నాయి. వెంటనే వేటగాడు చెట్టు చాటు నుండి బయటకు వచ్చి వలలో చిక్కుకున్న పక్షుల్ని పట్టుకోవడానికి వెళ్తాడు. అదే సమయంలో ఆ దారి గుండా ఒక ముని రావటం జరుగుతుంది. వలలో చిక్కుకుపోయిన రామచిలుకలను చూడగానే ఆయన హృదయం చలించిపోతుంది. చిలకలను పట్టుకోబోతున్న ఆ వేటగాడితో ఆయన, ఓ వేటగాడా, ఈ చిలకలను చంపవద్దు అని విన్నప ధోరణిలో చెప్తాడు. ముని విన్నపాన్ని వేటగాడు సుతి మెత్తగా తిరస్కరిస్తాడు. అతడు మునితో ఇలా అన్నాడు, స్వామీ, నేడు నాకు ఈ చిలకలే ఆహారం కనుక వీటిని చంపడం తప్ప నాకు వేరే దారి లేదు. చిలకలకు బదులుగా మరేదైనా ఆహారం మీరు నాకు ఇవ్వగలిగితే ఈ చిలకలన్నీ నేను చంపకుండా వదిలివేస్తాను అని. అందుకు ముని, నా వద్ద కొద్దిగా ఆహారం ఉంది, దాన్ని నీకు ఇస్తాను, చిలకల్ని దయచేసి విడిచిపెట్టి అన్నాడు. అందుకు వేటగాడు సమ్మతిస్తాడు. నేను చెప్పినట్టే ముని తన వద్ద ఉన్న ఆహారాన్ని వేటగాడికి ఇచ్చాడు. వేటగాడు ముని ఇచ్చిన ఆహారం పుచ్చుకున్నాడు. ఆ తర్వాత అతడు వలలో చిక్కుకున్న చిలుకల్ని వదిలేస్తాడు. అప్పుడు ఆ ముని ఈ ఆ చిలుకల్ని చూస్తూ, చిలుకల్లారా, ఇతడు వేటగాడు. వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, దాంట్లో ధాన్యం చల్లుతాడు. మీరు చెట్టు మీద నుండి ఎగురుకుంటూ కిందకు వచ్చి వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అని హితవు చెప్పాడు. ఈ విధంగా చెప్పి ముని తన దారిన తాను వెళ్ళిపోతాడు. వేటగాడు కూడా చిలకలను వల నుండి వదిలిపెట్టిన తర్వాత తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఒక వారం గడిచింది. అలా వేటగాడు మళ్ళీ చిలకల్ని పట్టుకోవాలనే ఉద్దేశంతో వలతో అదే చెట్టు వద్దకు వచ్చాడు.
వేటగాణ్ణి రామచిలుకలు చూస్తాయి. వేటగాణ్ణి చూడగానే చిలుకలన్నీ ముక్త కంఠంతో, చిలకల్లారా, ఇతడు వేటగాడు. వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, దాంట్లో ధాన్యం చల్లుతాడు. మీరు చెట్టు మీద నుండి ఎగురుకుంటూ కిందకు వచ్చి వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అని పలికాయి. చిలుకలు పలికిన మాటలు విన్న వేటగాడు చిలుకలు మునుపు జరిగిన సంఘటన ఇంకా మర్చిపోలేదు. ఇక్కడ నేను వల విసిరిన ఈ చిలుకలు నా వలలో చిక్కుకోవు, కనుక ఇక్కడ వల విసరడం వల్ల ఏ ప్రయోజనం ఉండదని తనలో తాను అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇలా యోచించిన వేటగాడు అక్కడ వల విసరడం మానుకొని మరో చోటుకు వెతకడానికి వెళ్ళిపోతాడు. ఒక నెల గడిచింది. మళ్ళీ చిలుకలు ఆశ్రయించుకొని ఉన్న అదే చెట్టు వద్దకి వేటగాడు వలతో పాటు వెళ్తాడు. అప్పుడు కూడా చిలుకలు వేటగాడిని చూస్తాయి. వెంటనే అవి వేటగాడి వంక చూస్తూ, చిలుకల్లారా, ఇతడు వేటగాడు. వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, దాంట్లో ధాన్యం చల్లుతాడు. మీరు చెట్టు మీద నుండి ఎగురుకుంటూ కిందకు వచ్చి వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అని ముని చెప్పిన హితువును ముక్త కంఠంతో వల్లిస్తాయి. ఆ పలుకులు విన్న వేటగాడు, మునుపు జరిగినదంతా ఈ చిలకలకు ఇంకా జ్ఞాపకంలోనే ఉంది. ఇవి నా వలలో పడవు, కాబట్టి ఇక్కడకు నేను రావడం అనవసరం అని భావించి వల విసరడానికి మరో చోటు వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దాదాపు నాలుగు నెలల కాలం గడిచిపోతుంది. ఒకరోజు మళ్ళీ ఆ వేటగాడు చిలకలున్న అదే చెట్టు మీదకి వచ్చి వల విసరడానికి ఉత్సాహంతో వచ్చాడు. ఇప్పుడు కూడా చిలకలు వేటగాడిని చూసి చూడగానే ముక్త కంఠంతో, చిలుకల్లారా, ఇతడు వేటగాడు. వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, దాంట్లో ధాన్యం చల్లుతాడు. మీరు చెట్టు మీద నుండి ఎగురుకుంటూ కిందకు వచ్చి వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అని పలికాయి. ఆ పలుకులు విని వేటగాడు, ఇదేం చోద్యం, ఇంకా ఈ చిలుకలు నన్ను జ్ఞాపకంలో ఉంచుకున్నాయి, ఇవి నా వలలో పడవు అని అనుకున్నాడు.
అయినప్పటికీ అతడు, ఈరోజు నేను ఎంత తిరిగినప్పటికీ ఒక్క మృగం కానీ పక్షి కానీ లభించలేదు. ఇక్కడ ఈ చిలుకలు కూడా నన్ను మర్చిపోలేదు. అడవిలో తిరిగి తిరిగి నేనేమో బాగా అలసిపోయాను. సరే, ఈ చిలుకలు నా వలలో చిక్కుకోపోయినా పర్వాలేదు, మరేదైనా పక్షులైనా ఈ వలలో చిక్కుకోవచ్చు కదా అని ఆలోచిస్తాడు. వెంటనే ఆ వేటగాడు వల విసిరి దాంట్లో ధాన్యం చల్లుతాడు. ఇలా వేటగాడు చేయడం అక్కడున్న చిలుకలన్నీ చూస్తూ ఉండిపోయాయి. వేటగాడు వలలో ధాన్యం చల్లగానే చిలుకలన్నీ ముక్త కంఠంతో, చిలుకల్లారా, ఇతడు వేటగాడు. వేటగాడు వస్తాడు, వల విసురుతాడు, దాంట్లో ధాన్యం చల్లుతాడు. మీరు చెట్టు మీద నుండి ఎగురుకుంటూ కిందకు వచ్చి వేటగాడు విసిరిన వలలో చిక్కుకోకండి అని పలుకుతూ మూకుమూడిగా ఎగురుకుంటూ వచ్చి వేటగాడి వలలో చిక్కుకుపోతాయి. అప్పుడే వేటగాడికి ఇవి చెప్పింది అట్లే తిరిగి చెప్పే చిలుకలు, ముని చెప్పిన మాటలు ఇవి తిరిగి చెబుతున్నాయి. కానీ ఆ మాటలకు అర్థమేమిటో చిలుకలకు బొత్తిగా అర్థం కాలేదు. అందుకే చిలుకలన్నీ ఇప్పుడు వచ్చి నా వలలో చిక్కుకుపోయాయి అని అర్థమైంది. తర్వాత అతడు వలలో చిక్కుకున్న చిలుకలన్నిటినీ చేజిక్కించుకుంటాడు. ఈ కథలో చిలుకల మాదిరే ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. వారు అనేక మంచి విషయాలు వినడం, చదవడం చేస్తున్నారు. కానీ వాటిని తమ జీవితంలో ఆచరణలో మాత్రం చూపటం లేదు. మనం మంచి విషయాలు అనేకం వినాలి, చదవాలి కూడా. వాటిని మన జీవితాలకు అన్వయించుకొని ఆచరణాత్మకం చేయగలగాలి. అప్పుడే మన జీవితాలకి సార్థకత, హితవు చేకూరుతుంది అని తెలుస్తుంది. ఇలాంటి ఇన్స్పైరింగ్ వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే please like and share and subscribe చేసుకోండి నా ఛానల్ని. Thank you.